Welcome to RK Telugu TV.
జనవరి 11 జయంతిని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పండుగలా గుర్తించినందుకు ఎమ్మిగనూరు వడ్డెర సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారితో పోరాడి అమరుడైన వడ్డే ఓబన్న గుర్తిస్తూ ప్రభుత్వం, ఆయన మరణాన్ని గుర్తిస్తూ ప్రభుత్వం ఈరోజు ఆయన జయంతిని పండుగలా గుర్తించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఎమ్మిగనూరు వడ్డెర సంఘం.
ఎమ్మిగనూరు వడ్డెర సంఘం ఈరోజు వడ్డే ఓబన్న ప్రభుత్వము 11వ తారీఖు ఒక పండగ గుర్తించినందుకు మన చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పండగ మా వడ్డెరలకంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్న వార్త ఇది. అంటే అదేవిధంగా మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. తర్వాత 13వ తారీఖు మన ఎమ్మిగనూరు తాలూకా లెవెల్గా జయంతి 13వ తారీఖు జరుపుతున్నాము, వడ్డే ఓబన్న జయంతి. తర్వాత కూడా వడ్డే మన గురువు గారు కర్ణాటక శ్రీ శ్రీ సిద్ధరామేశ్వర స్వామి జయంతి రెండు కూడా ఆ రోజు మేము ఒక పండగలా జరుపుకుంటామని మన వడ్డే సంఘం తరఫున కోరుకుంటున్నాము.